అందరికీ శుభోదయం. Welcome back to my channel B H harvest and life. ఈరోజు సరదాగా ఉబ్బలమడుగు ట్రిప్కి బయలుదేరి వచ్చాం. ఉబ్బలమడుగు మా మా ఏరియాలో చాలా ఫేమస్ జలపాతం అన్నమాట, వాటర్ ఫాల్. ఉబ్బలమడుగుకి ఈరోజు ట్రిప్ సరదాగా బయలుదేరి అలా వాటర్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఉబ్బలమడుగు జలపాతం గురించి చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్ జలపాతం అండి ఉబ్బలమడుగు జలపాతం. దారి పొడవునా ప్రకృతి పరవశించిపోతూ ఉంటుంది, పలకరిస్తూ ఉంటుంది. మొత్తం ఘాట్ రోడ్ అనమాట. పెద్ద పెద్ద బండలు మొత్తం కూడా రోడ్డు మొత్తం కనిపిస్తూ ఉంటాయి. ఈ రోడ్లో కన్నా నడిచామంటే బ్లడ్ సర్క్యులేషన్ సూపర్గా జరిగిపోతుంది అనమాట. చాలా చక్కగా దారి పొడవునా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ప్రకృతి మాత ఒడిలోకి వెళ్ళిపోయినట్లు ఉంటుంది. చాలా చక్కటి వాటర్ ఫాల్ ఈ ఉబ్బలమడుగు జలపాతం. ఇక్కడ చాలా రకాలైనటువంటి ప్లాంట్స్ ఉంటాయి. మొక్కలకి స్వర్గధామం అని చెప్పచ్చు. కొండ ఉసిరి, కొండ మామిడి, పెద్ద ఉసిరి, సీకాయి, ఫెర్న మొక్కలకైతే ఇది ఒక స్వర్గధామం అని చెప్పచ్చు. దారి పొడవునా సీకాయ చెట్లు, పెద్ద ఉసిరి చెట్లు, కొండ మామిడి, కొండ రేగు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. వాటర్ ఫాల్స్ అయితే రెండు రకాలు ఉంది, దిగువ సీతాలం, ఎగవ సీతాలం అని. మేమైతే పై వరకు వెళ్ళలేకపోయాం, కానీ దిగువ సీతాలం దగ్గరకు మాత్రం మేము వచ్చాము. వాటర్ ఫాల్ అద్భుతంగా ఉంటుంది ఇక్కడ చూడడానికి. ఈ వాటర్ ఫాల్ని చూస్తే నిజంగా కవి హృదయాలు అయితే పొంగిపోతాయి. కృష్ణశాస్త్రి గీతాలు కూడా పాడాలనిపిస్తుంది ఈ జలపాతాన్ని చూస్తే. దబదబని దూకు సెల ఏటిలో తేటినై చింతయా దాహమా దాహమా చింతయా ఈ అడవి దాగిపోనా ఎటులైనా ఇచ్చటనే ఆగిపోనా అని పాడాలనిపిస్తుంది. అంత చక్కగా జలపాతం పైనుంచి దబా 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 దూకుతూ ఆ సౌండ్ చాలా రీఛార్జ్ని కలిగిస్తుంది మనకు, అంత పాజిటివ్ ఎనర్జీ. అందుకే మనం అప్పుడప్పుడు ఇలాగ ప్రకృతి ఒడిలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకెళ్ళి అప్పుడప్పుడు ఇలా ప్రకృతి ఒడిలో మనం చాలా చక్కగా సేద తీరాలి. ఎంతసేపు అయినా ఇంట్లో ఉండడమే కాదు, అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీతో చక్కగా ఇటువంటి జలపాతాల దగ్గరికి వెళ్ళి ప్రకృతి మాత ఒడిలోకి వెళ్ళి సేద తీరాలి. అంత బాగుంటుంది ఇక్కడ ఉబ్బలమడుగు జలపాతం. ప్రతి సమ్మర్లో విజిట్ చేస్తాం మేము. ఉబ్బలమడుగు జలపాతం అంటే నాకు చాలా ఇష్టం అసలు. ప్రతి సమ్మర్లో కూడా వెళ్తూ ఉంటాము. చెప్తూ ఉంటారు మామూలుగా నిశ్శబ్దంలో దేవుని యొక్క స్వరం వినిపిస్తుందని. నిశ్శబ్దంలో మనం భగవంతునితో మాట్లాడచ్చంట. అటువంటి నిశ్శబ్ద ప్రదేశాలు ఈ ఉబ్బలమడుగులో చాలా ఉన్నాయి. నిశ్శబ్దంలో కూర్చొని కూడా మేము చాలాసార్లు ప్రేయర్స్ కూడా చేసుకొని ఉన్నాం ఇక్కడ.
చాలా బాగుంటుంది ఈ ఉబ్బలమడుగు జలపాతం. అవకాశం వస్తే అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని చూడండి. వరదయ్యపాలెం దగ్గర ఉంటుంది ఇది ఉబ్బలమడుగు జలపాతం. దీన్ని ఇంకొక పేరు సిద్ధలయ కోన అని కూడా అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. అసలు ఇక్కడ వాటర్ తాగుతూ ఉంటే, వాటర్ ఒక్కసారి కన్నా తాగి చూస్తే ఎంత చక్కగా ఉంటాయంటే చాలా రకాలైనటువంటి మూలికలు కూడా ఉంటాయన్నమాట ఈ ఉబ్బలమడుగు అడవిలో. మొత్తం కూడా అటువంటి మూలికలతో కలిసి వచ్చినటువంటి ఈ వాటర్ తాగుతూ ఉంటే అసలు ఏమాత్రం మినరల్ వాటర్కి తీసిపోకుండా ఉంటాయి. చాలా చక్కటి జలపాతం ఇది. ఇక్కడికి వెళ్ళంగానే ఒక్కసారి ఎలా అనిపిస్తుంది అంటే వావ్ అనిపిస్తుంది అనమాట. అంత గట్టిగా అరవాలనిపిస్తుంది. ఎంతో ఆనందంగా ఉంటుంది ఇక్కడికి వెళ్తే. మా ఆయన అయితే వెళ్ళి దాని కింద చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, చాలా బాగా పైనుంచి జలపాతం దూకుతూ ఉంటే అందరు పిల్లలతో పాటు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.